హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో నేనైతే పిండి పట్టించుకొచ్చిన మురుకుల కోసం. పిండి పడుతున్నా ఫ్రెండ్స్, ఏమన్నా ఉన్నా కూడా మంచిగా కనిపిస్తుంది కదా, అందుకే నేనైతే పిండి పడుతున్నా. మీరు అప్పాలు చేసిరా చేయలేదా చెప్పండి. నువ్వులైతే కలుపుతున్నా ఇందులో. నువ్వులు వేస్తే టేస్ట్ బాగుంటుంది. కారం అయితే వేస్తున్నా. ఉప్పు వేస్తున్నా. ఇప్పుడైతే మంచిగా కలిపేసుకుందాం. మంచిగా కలిపితే బాగుంటుంది. ఉప్పు, కారం, నువ్వులు. పిండిలో అయితే నేను జీలకర్ర, ధనియాలు, మినప్పప్పు, సగ్గుబియ్యం ఇవైతే పోసి పట్టించిన. బాగుంటుంది సగ్గుబియ్యం మినప్పప్పు పోస్తే. కొంతమంది శనగపప్పు పోస్తారు. శనగపప్పు పోస్తే ఎట్లా అంటే గట్టిగా ఉంటాయి, ఇట్లా మంచిగా బొంగులాగా రావు. శనగపప్పు అయితే పోయొద్దు, నేనైతే పోయాను. ఇదైతే ఎల్లిపాయ పేస్టు. ఇందులో అల్లం ఏం వేయలేదు. ఎల్లిపాయలు మంచిగా పొట్టు తీసి మెత్తగా మిక్సీలో పట్టుకున్నా. ఇదైతే ఇందులో కలిపేస్తున్నా, బాగుంటుంది టేస్టు. ఇప్పుడైతే పిండి కలపడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇక మురుకులు చేయడమే, ఇక కంప్లీట్ అయింది పిండి కలపడం. ఓకేనా, మురుకులు చేసేద్దాం. మురుకులు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. పిండి కలపడం అయిపోయింది కదా అప్పుడు, ఇక ఇప్పుడైతే చేసేస్తున్నాం. మీరు కూడా అట్లనే చేస్తారా? పిండిలో ఏమేమి పోసి కలుపుతారో కామెంట్ చేయండి, ఓకేనా?
బాయ్ మరి.